శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారము. మనకు మే నెల మాసం మాస ఫలితాల్లో వైశాఖ మాసము. ఈ యొక్క వైశాఖ మాసంలో చాలా అద్భుతమైనటువంటి జయంతోత్సవాలు, అనేక పుణ్యమైనటువంటి కార్యక్రమాలు, దాన ధర్మాలు అనేకం కూడా, స్నానాలు లాంటివి అనేకం కూడా ఉన్నాయి. ముఖ్యంగా వైశాఖ మాసంలో సరస్వతి పుష్కరాలు, అందరూ కూడా ఆ పుష్కర స్నానం చేసి ఆ యొక్క దేవతానుగ్రహం పొంది అందరూ కూడా పితృలోకానుగ్రహం, అంటే పితృదేవతలకు కూడా అనుగ్రహించేటువంటి సరస్వతి పుష్కరాలు. అలానే అక్షయ తృతీయ, పరశురామ జయంతి, గంగోతరణము, అలానే మనకు వైశాఖ పౌర్ణిమ, అలానే ఏకాదశి, చాలా విశేషమైనటువంటి మోహిని ఏకాదశి, ఇలాంటి పర్వదినాలు అనేకం కూడా మనకు గోచరిస్తున్నాయి. అందులో నదీ స్నానం చాలా ఉత్తమమైనది, పద్మపురాణం తెలుపబడింది. కాబట్టి అందరూ కూడా వైశాఖ మాసంలో క్షేత్ర యాత్ర స్నానాధికాలు చేసుకొని వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏదైనా బాగోలేకపోతే కూడా ఇటువంటి హోమ వ్రత నియమాలు పాటించి, ఉపాసన పాటించి ఆ యొక్క పరిపూర్ణమైన దేవతానుగ్రహాన్ని పొందడానికి ఈ వైశాఖ మాసం కూడా చాలా మంచిదైనటువంటిది. ముఖ్యంగా విష్ణుప్రీతి అయినటువంటి మాసము వైశాఖ మాసం. కాబట్టి వైశాఖ పురాణం కూడా ఉంటుంది మనకి. ఇటువంటి మహత్తరమైనటువంటి మాసంగా మనం పిలువబడుతుంది. ఇక మనకు రాశి సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ యొక్క మాసంలో మేష సంక్రమణ అయిన తర్వాత రవి వృషభ రాశిలో సంక్రమణం చేస్తూ, అట్లానే రాహు కేతువులు కూడా మే నెల నుంచి 18వ తారీఖు నుంచి కుంభ సింహాదుల్లో సంక్రమణం జరుగుతూ సంచరిస్తున్నారు మార్పుతో. అలాగే గురువు కూడా మిథునంలో మార్పుతో ఉన్నారు. ఈ యొక్క మాసం ఉగాది తర్వాత చాలా ప్రత్యేకంగా మే మాసంలో కలుగుతుంది. అలానే బుధుడు కూడా అతిచారంతో రెండో రాశిలో మారుతున్నాడు. మేషంలోకి 6వ తారీఖు వచ్చి అట్లానే మళ్ళీ మే 6 నుంచి మేష సంక్రమణం మేషంలో సంచరిస్తూ బుధుడు మే 23 నుంచి వృషభ రాశిలో సంచరిస్తున్నారు బుధుడు కూడా. ఇలా అతిచారంగా బుధుడు రాబోయేటువంటి మాసాల్లో గురువు కూడా అతిచారంతో ఉన్నాడు. ఇదంతా గమనిస్తూ ద్వాదశ రాశి ఫలితాల్లో మాస ఫలితాలు చాలా ప్రాముఖ్యంగా చెందినటువంటిగా చెప్పబడుతుంది. ఎందుకంటే ఇట్లా అతిచారం వల్ల మాస ఫలితాలు తప్పక అందరూ కూడా విని తదనుగుణంగా కార్యక్రమాలు, శాంత్యాది కార్యక్రమాలు చేసుకోవటం వల్ల మంచి చేకూరే అవకాశం ఉంటుంది. వృషభ రాశి యొక్క గ్రహస్థితి మేషమాసం, ఈ యొక్క మే నెల మాసము వైశాఖ మాసంలో గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది ఈ విధంగా చెప్పబడుతుంది. ముఖ్యంగా మేషరాశి వారికి ఈ యొక్క వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుందో చెప్పబడుతుంది. వృషభ రాశి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ యొక్క కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, వృషభ నక్షత్రం 1, 2 పాదాలు వృషభ రాశివి. వృషభ రాశి గ్రహస్థితి చూసినట్టయితే జన్మస్థ గురువు నుంచి ద్వితీయ స్థానంలో గురువు సంచారం చేస్తున్నారు. జన్మంలోకి రవి సంచారం జరుగుతుంది 14వ తారీఖు మే నుంచి. అలానే బుధుడు కూడా జన్మరాశిలోకి మే 23 నుంచి ప్రవేశిస్తున్నారు. అలానే కర్కాటకంలోకి కుజుడు ఉన్నాడు. తృతీయ స్థానం ముందు, చతుర్థ స్థానం ముందు కేతు సంచారం చేస్తున్నాడు. అలానే రాహు కూడా మీకు ఈ యొక్క దశమ స్థాన సంచారం, ఏకాదశంలో శని శుక్రులు ఉన్నారు. అలానే బుధుడు రవి మాత్రం ప్రస్తుత కాలంలో 12లో సంచరిస్తున్నారు. ఈ విధంగా వృషభ రాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే జన్మంలో వ్యయస్థానంలో రవి సంచారం చేస్తూ వేళ తప్పిన భోజనం కానీ సమయం ఉండకపోవటం కానీ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వేళ తప్పిన భోజనం చేయకుండా ఉండడం కానీ చేయడం మంచిది, అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. అలానే బుధుడు జన్మంలోకి ఈ యొక్క 12లో ఉన్నాడు కాబట్టి ముఖ్యంగా ఉదర సంబంధమైన వ్యాధులు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే గురువు ద్వితీయంలోకి రావడం ధనాదాయం బాగుంటుంది. ధన సంపాదన కానీ కుటుంబంలో మీ గౌరవప్రదాలు కానీ అనేకంగా యోగ్యప్రదంగా ఉంటాయి. కుటుంబంలో మీ యందు ఆసక్తి పెరుగుతుంది. అందరూ మీరంటే ప్రేమగా ఆప్యాయతతో చూసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే తృతీయ ముందు కుజుడు సంచారం చేస్తున్నాడు. అనారోగ్యం వచ్చినా కూడా కొంత లాభాలు, సుఖము లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కొంత అనారోగ్యం వచ్చినా కూడా బయటపడే అవకాశం ఉంటుంది. కుజుడు తృతీయంలో ఉన్నా కూడా ధన సంపాదన స్వల్పమైన ధనలాభం కూడా అవకాశం ఉంది. అలానే కేతు చతుర్థమందు సంచారం చేయడం వల్ల తండ్రికి సంబంధించి కానీ తల్లికి సంబంధించి అనారోగ్యం రావటం కానీ, మీరు కూడా ఆకస్మిక ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండడం, అప్పటికప్పుడు ప్రయాణం చేయటం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అలానే ఈ యొక్క రాహు దశమంలో ఉండడం వల్ల, రాజ్యస్థానంలో రాహు ఉండడం వల్ల అనేక రకాలైన లాభాలు పొందడం, ఏ వ్యాపారం మొదలుపెట్టినా యోగదాయకంగా ఉండడం, పెట్టుబడులు పెట్టినా యోగదాయకంగా ఉండడం, అలానే ఫార్మాస్యూటికల్ కానీ డాక్టర్ లాంటివి కానీ సర్జికల్స్ కానీ అలాంటి వ్యాపారం చేసేవారు యోగప్రదంగా ఉండడం, అలానే రాహు కూడా విదేశీ వ్యవహారాలు, విదేశీ విద్య లాభదాయకంగా ఉండడం, శని శుక్రుడు లాభంలో ఉండడం వల్ల శని యోగప్రదంగా మీకు దీర్ఘకాలిక సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంది. కుటుంబంలో మీ అంతే మీరందరూ కూడా కుటుంబంలో మీరంటే కూడా మంచిదైనటువంటి మాటగా మీ సలహాలు సూచనలు తీసుకోవటం, శుక్రుడు కూడా ఏకాశంలో ఉండడం వల్ల తోబుట్టువుల వల్ల కూడా మంచి ఆప్యాయతానురాగాలు, అలానే మీకు అనుకూలమైనటువంటి రీతిలో కార్యక్రమాలు జరగటం లాంటివన్నీ జరుగుతుంటాయి. ఇంత శుభ పరిణామంగా ఉంది కాబట్టి వృషభ రాశి వారికి యోగదాయకంగా ఉంది మే మాసం నుంచి కూడా. కాబట్టి మే మాసంలో చాలా అద్భుతంగా రాణిస్తారు. ఈ యొక్క మే మాసంలో ఇంకా ఏమైనా చేసుకోవాలనుకున్నట్లయితే ఈ యొక్క వృషభ రాశి వారు ఆదిత్య వ్రత పాలన చేసుకోవటం, సూర్యుడికి సంబంధించినటువంటి గ్రహారాధన చేయటం, అలానే బుధుడికి సంబంధించి జన్మస్థ బుధుడు కాబట్టి విష్ణు సహస్రనామ పాలన చేయటం వల్ల ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ విధంగా వృషభ రాశి వారికి అంతయు యోగదాయకంగానే ఉంది. ఈ యొక్క మేషమాసంలో 100కి 99% యోగదాయకంగా ఉందని చెప్పవచ్చును. శ్రీ.